అనగనగా ఒక అందమైన అడవిలో అడ్వెంచరస్ అక్కా చెల్లెళ్ళు రేవా మరియు మను గుబురు చెట్ల మధ్య ఎంతో ఉత్సాహంగా ముందుకు సాగుతున్నారు. వారు ఒక రహస్య జలపాతం కోసం వెతుకుతున్నారు. ఆ జలపాతం వద్ద మెరుస్తున్న సీతాకోకచిలుకలు ఉంటాయని చెబుతారు. అప్పుడే ఒక పెద్ద గర్జన అరణ్యంలో మారుమోగింది. రేవా, మను ఒక్కసారిగా ఆగిపోయారు. ఒక పెద్ద పులి దూకింది. దాని శరీరం బలంగా ఉంది. రేవా వెంటనే మనును వెనుకకు లాగి చేతిలో ఉన్న కర్రను గట్టిగా పట్టుకుంది. పులివాళ్ల మీదకు దూకింది. కాని రేవా తన కర్రతో దాని ముఖం మీద గట్టిగా కొట్టింది. పులి గర్జించి వారి చుట్టూ తిరుగుతోంది. అదే సమయంలో మను తన వెనుకవైపున ఒక పెద్ద రాయిపైకి పెరిగిన చెట్టు వేరును చూసింది. రేవా, మను వెంటనే ఆ రాతిపైకి ఎక్కారు. ఆ పులి తన గోర్లు విసురుతూ వారిని అందుకునే ప్రయత్నం చేసింది. ఒక్కసారిగా ఒక గంభీరమైన గర్జన వినిపించింది. పులి వెనక్కి చూసింది. ఒక పెద్ద ఏనుగు వారిని చూస్తూ నిలబడి ఉంది. పులి గుర్రున దూకింది. ఏనుగు భయంకరంగా ముందుకు వచ్చింది. ఇప్పుడు మనం తప్పించుకోవాలి అని రేవా, మను అనుకున్నారు. నెమ్మదిగా వారు రాతిపైనుంచి దిగి పరుగెత్తుతూ చెట్లవైపు వెళ్లారు. కాని ఏనుగు వారిని చూసి వెంబడించబోయింది. పులి ఒక్కసారిగా ఏనుగు మీదకు దూకి గోర్లు వాడుతూ దాన్ని గుచ్చింది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని రేవా, మను నదివైపు పరుగెత్తారు. అకస్మాత్తుగా మను జారి కిందపడింది. ఏనుగు చూసి వారి వైపుకు రావడం గమనించిన రేవా వెంటనే నేలపై ఉన్న పండ్లను తీసుకుని పొదల్లోకి విసిరింది. అది పండ్లు విసిరిన వైపుగా తిరిగింది. ఈ సమయాన్ని ఉపయోగించి రేవా, మను పరుగెత్తారు. వారు నదిని చేరుకుని ఊపిరి పీల్చుకుంటూ నిలబడ్డారు. ఇక వారు సురక్షితంగా ఉన్నారు. అప్పుడే ఆ మెరుస్తున్న సీతాకోకచిలుకలు వారి చుట్టూ ఎగరటాన్ని చూశారు. రేవా, మను ఒకరినొకరు చూసుకుని నవ్వుకుంటూ ఈ అద్భుతమైన ప్రయాణం ఎప్పటికీ గుర్తుండిపోతుందని వారు అనుకున్నారు. మరికొన్ని కొత్త కొత్త వీడియోలు రాబోతున్నాయి. అందుకే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you. జై హింద్.